Dear students, ఈరోజు మనము tenth class సంబంధించినటువంటి పోయమ్స్ను వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తున్నాను. మరి వాటికి సంబంధించినటువంటి పోయంను ఈరోజు ఈ వీడియోలో మరొక పోయంను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. మొదటిగా చూస్తున్న వారైతే తప్పకుండా subscribe చేయండి. ఆల్రెడీ subscribe చేసిన వాళ్ళు మరి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈరోజు మనము ఈ పోయంను నేర్చుకునే ముందు టెక్స్ట్ బుక్లో ఉన్న పోయమ్స్ ఏంటి, ఆ పోయమ్స్ యొక్క రైటర్స్ ఎవరో మనం తెలుసుకుందాం. ఎందుకంటే వన్ మార్కుకు కంపల్సరీగా అడుగుతారు. మరి ఐదు మార్కులు మిస్ అవ్వకుండా ఉండాలంటే మనకు అందరూ ఆదర్శ కూడా తెలిస్తే మంచిది. డస్ట్ ఆఫ్ స్నో అనేది రిటర్న్ బై మనకు రాబర్ట్ ప్రోస్ట్ గారు రాశారు. నెక్స్ట్ ఫైర్ అండ్ ఐస్ కూడా రాబర్ట్ ప్రోస్ట్ గారే రాశారు. A letter to the Jew ఇది లెస్లీ నారిస్ గారు రాశారు. How to tell wild animals Caroline Wiles రాశారు ఇది. Then the ball poem అనేది జాన్ బెరీ మ్యాన్ అనే అతను రాశారు. ఎమెండా అనేటువంటి ఫోర్త్ పోయం వచ్చేసి రాబిన్ క్లైన్ గారు రాశారు. The trees the trees అనేటువంటి పోయంను ఆడ్రియన్ రిచ్ గారు రాశారు. ఫార్ ఫాగ్ కార్ల్ శాండ్బర్గ్ గారు రాశారు. The tale of Custard the Dragon Ogden Nash గారు రాశారు. For Annie Gregory which was written by William Butler Ernest గారు రాశారు. నైన్త్ లెసన్కి వచ్చేసరికి మనకు ఏ పోయమ్స్ లేవని కాబట్టి ఇక్కడ మనం నో పోయమ్స్ అని పెట్టుకున్నాము. Today we are going to deal and learn the fourth unit Amanda poem. Amanda పోయంను మనం ఈరోజు నేర్చుకుంటున్నాము. స్టూడెంట్స్, మరి టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పోయంను చదువుతూ చూస్తూ వినండి. సో ఎవ్రీ చైల్డ్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంటుందో ముందు ఇంట్రడక్షన్ చెప్తున్నాడు. Feels that he or she instructed by not to do things another. You too may feel that your freedom is curtailed. Write down some of the things you want to do but your parents or elders do not allow you to do. To read the poem aloud from form pairs, each reading alternative stanzas. You are in for a you are in for a surprise అని చెప్తున్నాడు. అంటే ఆల్టర్నేటివ్గా ఉండి చదవమని చెప్తున్నాడు. సో ఫస్ట్ స్టాంజా మనం చూసినట్లయితే, don't bite your nails Amanda, don't hunch your shoulders Amanda, stop that ఒక slouching and sit up straight Amanda. ఈ పోయంలో వాళ్ళ అమ్మగారు మొదలుపెట్టారు. ఏమంటున్నారంటే నువ్వు ఎలా పడితే అలా కూర్చోవద్దు అని చెప్తుంది.
ఈ అమ్మాయి యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూడండి. There is a languid emerald sea where the sole inhabitant is me, a mermaid drifting blissfully. Did you finish your homework Amanda? ఇది ఇంకొక స్ట్రాంజా మనకి. అక్కడ ఏమంటుందంటే నేనే ఒక జలకన్యను అని ఫీల్ అవుతుంది. Did you finish your Amanda? Did you tidy your room Amanda? I thought I told you to clean your shoes Amanda. ఇక్కడ నీ పని నువ్వు చేసుకున్నావా, రూమును నీట్గా ఉంచుకున్నావా, నీ షూస్ని క్లీన్ చేసుకున్నావా అని వాళ్ళ అమ్మగారు అడుగుతున్నారు. దానికి తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే I am an orphan roaming the street, వీధిలో తిరుగుతున్నటువంటి ఒక అనాథంలాగా ఫీల్ అవుతుంది. I pattern soft dust with my house barefoot, the silence is golden, the freedom is sweet అని ఫీల్ అవుతుంది అమ్మాయి. అంటే డస్ట్ కాళ్ళతో అటు ఇటు తిరుగుతున్నటువంటి అమ్మాయిలాగా తన సైలెన్స్ను కోరుకుంటుంది అనేది ఆ స్టాంజాలో మనం చూద్దాం. తెలుగులో మరలా చెప్తాను, జాగ్రత్తగా వినండి. Don't eat that chocolate Amanda, remember your acne Amanda. తినొద్దు, నీకున్న మొటిమలు చూసుకో. Will you please look at me when I am speaking to you? నేను మాట్లాడుతున్నప్పుడు నా వైపే చూడు. I am Rapunzel, I have not a care. Life in a tower is a tranquil and ca rare. I will certainly never let down my bright hair. నేను ఒక రఫంజల్ని, రాజకుమార్ రాజులు ఉండే ప్రాంతంలో ఉండేదాన్ని. I don't have care, నా కేర్ లేదా. Life in a tower is a tranquil and rare. I will certainly never let down my bright hair. ఒక్క ఎంట్రుకు కూడా మెరుస్తున్నటువంటి ప్రకాశవంతమైన ఎంట్రుకు కూడా నేను పడేసేదాన్ని కాదు కదా, అలాంటి నన్ను మా అమ్మ చెప్పడం ఏందంటుంది. Then stop that sulking at once Amanda. You are always so moody Amanda. Evening anyone would think that I nagged at you Amanda. ఇప్పుడు ఏమంటుంది తెలుసా, నేనేమనుకుంటుంది మా అమ్మ అని చెప్తుంది. Then slouching and not clean her room. ఇక్కడ మొదటి స్టాంజా మనం చూస్తే అమ్మగారు అమెండాను గోలు కొరకడము, వంగి కూర్చోవడము, తన గదిని శుభ్రం చేయబడం పట్ల తను స్కోల్డింగ్ స్కౌచింగ్ అని చెప్ స్కోల్డింగ్ చేస్తుంది. వాళ్ళ అమ్మగారు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది అన్నమాట, కమాండ్మెంట్ చేస్తున్నట్టు మనకు మొదటి స్టాంజాలో చెప్తుంది. సెకండ్ స్టాంజాలో ఆ అమ్మాయి యొక్క ఇమాజినేషన్, అమాండాస్ ఫ్యాంటసీ అంటే ఇక్కడ ఇమాజిన్, ఏం ఇమాజిన్ అవుతుంది తెలుసా? Imagine herself as a mermaid drifting blissful in the calm sea alone and free. Second స్టాంజాలో Amanda ఏమనుకుంటుందంటే ప్రశాంతమైన సముద్రములో ఆనందంగా తేలాడే జలకన్యను నేను అని ఊహించుకుంటుంది. ఊహాలోకానికి వెళ్ళింది, ఒంటరిగా స్వేచ్ఛగా తిరిగేటువంటి ఒక స్వేచ్ఛా జీవిని కదా నేను అని ఫీల్ అవుతుంది. థర్డ్ స్టాంజాలో the mother ask if Amanda has finished her homework, cleaned her shoes and reminds her about acne. So ఈ థర్డ్ స్టాంజాలో వాళ్ళ అమ్మగారు అమెండాకు ఏం చెప్తుందంటే కంప్లీట్గా హోంవర్క్ చేసుకో, క్లీన్ your shoes, నీ యొక్క షూస్ను శుభ్రం చేసుకో. Reminds her about the acne. Acne అంటే ఇక్కడ మనకి ఏం కనపడుతుందంటే మొటిమలు. తన ముఖం మీద మొటిమలు వస్తూ ఉంటాయి. తినకూడని తింటూ ఉంటే, ఏ పడితే అవి తింటే ముఖమనమైన మరి గుల్లలు మొటిమలు వస్తుంటాయని వాళ్ళ అమ్మ చెప్తున్నట్టు మనకు థర్డ్ స్టాంజాలో కనిపిస్తుంది. ఫోర్త్ స్టాంజాలో అమెండాస్ ఫ్యాంటసీ. ఫ్యాంటసీ అంటే ఏం చెప్పాను? ఇమాజినేషన్, ఊహాలోకానికి వెళ్తుంది, ఊహించుకుంటుంది. Amanda dreams of being an orphan, wandering the street, enjoying the silence and making patterns with her bare feet in the dust. She longs for freedom from constant supervision. తను ఎలా ఫీల్ అవుతుందంటే అమెండా ఒక కల్పినటువంటి కల్పన. ఇక్కడ అమెండా యొక్క ఫ్యాంటసీ చూడండి, వీధుల్లో తిరుగుతున్న అనాథను అని కలలుగంటుంది. నిశ్శబ్దాన్ని ఆస్వాదిస్తూ తన పాదాలతో ధూళిలో ఉన్న నమూనాలను తగిలి చూస్తూ చేస్తూ ఆమె నిరంతర పర్యవేక్షణ నుండి స్వేచ్ఛను కోరుకుంటుంది. వాళ్ళమ్మ నిరంతరం పర్యవేక్షణ చేస్తుంది కదా, దాని నుండి స్వేచ్ఛను కోరుకోవాలనుకుంటుంది. Then fifth stanza, mother's warning, instructing mother. Amanda's mother is giving instruction to Amanda. Mother was warns mother warns Amanda about eating chocolate. It might cause acne and ask her to look at her when she is speaking. నేను మాట్లాడుతున్నప్పుడు నా వైపే చూడు, నేను చెప్పాను కదా చాక్లెట్లు తినవద్దని, చాక్లెట్లు ఎందుకు తింటున్నావు, అవి మొటిమలకు కారణము అని సూచనిస్తూ నేను మాట్లాడేటప్పుడు నా వైపే చూడు అని వాళ్ళమ్మ గట్టిగా మందలించడం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ చాక్లెట్లు తినవద్దని హెచ్చరిస్తూ ఉంది, మొటిమలకు కారణము చాక్లెట్లని చెప్తుంది. అంతేకాకుండా మాట్లాడుతున్నప్పుడు తనను చూడమని అడుగుతుంది ఈ యొక్క ఫిఫ్త్ స్టాంజాలో. Sixth stanza, Amanda's fantasy. Amanda wishes to be Rapunzel, a tower dwelling princess where she would never let down her bright hair, desiring a life of solitude and peace. తన ఫీలింగ్స్ ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. I am Rapunzel. Rapunzel అంటే ఒక గోపురంలో నివసించేటువంటి రాజకుమారిని నేను అని అనుకుంటుంది, భావించుకుంటుంది, కోరుకుంటుంది. అంతేకాకుండా తన ప్రకాశవంతమైన జుట్టును ఎప్పటికీ వదిలిపెట్టను అని అనుకుంటూ ఒంటరిగా మరియు శాంతియుతమైన జీవితాన్ని కోరుకుంటున్నది మనకు ఈ యొక్క స్ట్రాంజాలో అమెండా అనేటువంటి అమ్మాయి ఊహాలోకానికి వెళ్ళింది అని చెప్తుందన్నమాట. సెవెంత్ స్ట్రాంజా దగ్గరికి కానీ మనం వెళ్ళామంటే the mother finally tells Amanda to stop sulking and being moody.
Concerned that other will think she is being harassed. అందరూ ఏమనుకుంటారు, ఒక విధమైనటువంటి ఫీలింగ్లోకి వెళ్తారు అని చెప్తుందనమాట. So mother finally tells Amanda, stop sulking. ఇక్కడ ఏమని తెలుసా, అమెండా విచారంగా ఉండటం మరియు మూడీగా ఉండడం చూసి అలాంటి అలవాట్లు మానుకో అని తల్లి చివరకు చెప్తుంది. ఇతరులు ఆమెను వేధిస్తున్నారు అనుకుంటారు అనేటువంటి ఆందోళన వాళ్ళ అమ్మలో కలిగింది కాబట్టి వాళ్ళ అమ్మగారి యొక్క ఇంటెన్షను ఈ విధంగా ఉంది అని మనకు ఈ యొక్క స్టాంజాలో చెప్తుంది. కాబట్టి my dear students, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక subscribe చేయండి, షేర్ చేయండి. మొదటిగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా subscribe చేయండి. ఆల్రెడీ subscribe చేసిన వాళ్ళు మరి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మును ముందు మంచి మంచి వీడియోస్ మీకు తీసుకొని వస్తాను. మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది కాబట్టి పబ్లిక్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ కూడా తప్పక ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. Thank you.